లేదంటే మీ పేరు ఎక్కడైనా భూమి ఉందా? పట్టా ల్యాండ్ ఉందా? లేనప్పుడు మరి మీరు రాసి ఏం చేయాలి? ఎక్కడ ఏడ కట్టుకుంటారు? శాంక్షన్ వచ్చింది.
ఎస్, ఈరోజు మనం మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి మండల్ సోమగూడెంలో ఉన్నాము. ఇక్కడ ఒక ఇందిరమ్మ పథకం కింద ఒక మహిళకు, ఒంటరి మహిళకు ఇల్లు శాంక్షన్ అయింది. ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి అధికారులు ఎంపీడీఓ గారు, సెక్రటరీ గారు వీళ్ళను ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఈ మేడం అడిగి మిగతా విషయాలు బెనిఫిషియరీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు నాగలక్ష్మి అండి. నేను మా నాన్నతో పాటు ఉంటున్నాను. ఒంటరి మహిళ కింద నేను గుర్తింపుగా ఉన్నాను. నాకు సోమగూడెం గ్రామ పంచాయతీ నుండి ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. నా దగ్గరికి మండల అధికారులు వచ్చి ఇందిరమ్మ ఇల్లు పథకం కింద తెలియజేశారు. నాకు ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లు శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పారు. నేను వాళ్ళకు కృతజ్ఞతగా ఉండాలని అనుకుంటున్నాను. మా నాన్న దగ్గర ఉంటాను. మా నాన్న గుంటలో సగము గుంట నాకు ఇస్తామన్నారు. ఆ సగం గుంటలో నేను ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు మండల అధికారులు తెలియజేయడం జరిగింది.
Good morning to T9 News. నా పేరు వచ్చేసి రేణుకుంట మహేందర్, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్, బెల్లంపల్లిగా విధులు నిర్వహిస్తున్నాను గత సంవత్సరం నుండి. ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా 17 గ్రామ పంచాయతీలు గాను 8,173 హౌసెస్ అంటే అప్లై చేసుకున్న వాళ్ళకి సర్వే చేయడం జరిగింది. L1లో 4048 వచ్చేసి, L2లో 1370 వచ్చేసింది. L1లో వచ్చేసి భూమి ఉండి అర్హత కలిగిన వాళ్ళు, L2లో వచ్చేసి భూమి లేని అర్హత కలిగిన వాళ్ళు. ఇందులో ఈ సంవత్సరానికి కానీ 4 సంవత్సరాల పథకం కాబట్టి ఈ సంవత్సరానికి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నాకు మండలానికి 381 16 జీపీలకు వచ్చాయి. ఈ మొత్తం ఫీల్డ్ లెవెల్లో ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్లస్ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఫిల్టర్ చేసేసి ఒక 1-2 డేస్ లోపల మొత్తం కలెక్టర్ గారు పంపిస్తే 381 శాంక్షన్ వస్తుంది. గతంలో పైలట్ విలేజ్లో ఒక 56 వచ్చేసింది. మొత్తం 436 ఈ మండలానికి శాంక్షన్ అయినాయి. ఈ 1 ఇయర్ లోపల ఇవన్నీ కంప్లీట్ చేసేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ శాంక్షన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసేసుకొని సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని నా హృదయపూర్వక మనవి.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం సోమగూడెం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇందిరమ్మ పథకం కింద ఒక కుటుంబానికి ఇల్లు శాంక్షన్ అయింది. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఈ రోజు అధికారులు మీ దగ్గరకు వచ్చారు కదా, మీకు ఇల్లు శాంక్షన్ అయింది కదా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. సార్ వాళ్ళు వచ్చి మాకు ఇల్లు శాంక్షన్ చేయడం వల్ల మేము ఒక ఇల్లు, సొంత ఇల్లు అనే కల మాకు నెరవేరింది. చాలా హ్యాపీగా ఉంది. Thank you sir. Somagudem Choppadapalli మాది. మండల అధికారి సార్లు వచ్చి మీకు ఇల్లు శాంక్షన్ అయిందమ్మా అని చెప్పారు. మా మామ ఇచ్చిన ల్యాండ్లో వాళ్ళు ఎంక్వైరీ చేసి మీకు శాంక్షన్ అన్న వల్ల మాకు ఇల్లు ఓకే చేసి వెళ్ళారు సార్ వాళ్ళు. మాకు ఓకే చేసినందుకు సార్ వాళ్ళకి ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది కదా సార్. Thank you.
సొంత ఇల్లు కల నెరవేరుతుంది.
సొంత ఇల్లు కల నెరవేరుతుంది. Thank you sir.
మరి మీ డాడీతో ఉంటుంది కాబట్టి మళ్ళీ మీకు సపరేట్ ఇల్లు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
కానీ సార్ ఇప్పుడు ఒంటరి మహిళ కదా సార్, ఒంటరి కదా, ఒంటరి.
ఉంటుంది మహిళనే ఇద్దాము కానీ డాడీతో ఉంటున్నారు కదా, డాడీతో
దాడితో ఉంటే ఇప్పుడు అయినా కూడా చూడండి ఎన్ని రోజులు అన్నీ ఉంటాం సార్ అట్లా.
ఫర్దర్గా ఏమి పెళ్లి చేయరా? పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్తుంది కాబట్టి అక్కడ ఇల్లు ఇస్తాం కానీ ఇక్కడ ఇల్లు ఇచ్చే రూల్ ఉండదు. మేము పెళ్లి చెయ్యము, ఇక్కడ కూడా జాగుందా?
జాగ్రత్త ఉంది సార్, చూస్తాం జాగ్రత్త.
చూస్తాం కాదు, ఇప్పుడు ఉంటే కట్టడానికి సిద్ధంగా ఉంటే రాస్తా. జాగా చూస్తామంటే శాంక్షన్ వచ్చిన తర్వాత జాగా కొరకు వెళ్తామంటే లేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఆమెకు జాగా ఇస్తున్నా ఇక్కడ నుంచి అక్కడికా?
పైపు కనుక కొంచెం అవతలనే సార్.
ఇక్కడ పొరకలు వచ్చారు కదా, ఆ చెట్టు ఇది కదా, ఈ పొరకల కాడికి
ఆ నుంచి ఆ చెట్టు మాది కాదు. ఈ పైపు నుంచి ఒక మీటర్ మందం.
పైకి నుంచి మీటర్ వరకు మీది, ఇక్కడ నుంచి ఆ రోడ్ దాకా 4 గుంటల, 4 గుంటలు అంటే 4 భాగాలు చేయాలి.
మాది ఆ రోడ్.
4 భాగాలు చేస్తే 4 ఇల్లు మా అయిపోయినాయి. సంవత్సరానికి ఒక ఇల్లు ఇవ్వచ్చు లింగయ్య. ఒక ఇంట్లో నలుగురు ఉంటే 4 ఒకసారి ఇవ్వద్దు. ఇప్పుడు ఈయనకి ఇచ్చినాం కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం పెట్టుకో ఇంకొకరికి ఇస్తాం, మళ్ళీ వచ్చే సంవత్సరం పెట్టుకో ఇంకొకరికి ఇస్తాం, మళ్ళీ వచ్చే సంవత్సరం పెట్టుకో ఇంకొకరికి ఇస్తాం. 4 సంవత్సరాల పథకం ఇది, ఇందిరమ్మ పథకం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది, 5 లక్షలు ఇస్తుంది. 4 గుంటలు ఉంది కాబట్టి సంతోషం, అందరికీ ఈక్వల్ ఇస్తాం అంటే ఇంకా సంతోషం. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కరికి తీసుకో, 4 ఇళ్ళు అయిపోతుంది, సీరియల్గా అవుతుంది. ఒకటే వెళ్ళిపోమంటురా.
అదేం లేదు,
మరి మీ డాడీతో ఉంటుంది కాబట్టి మళ్ళీ మీకు సపరేట్ ఇల్లు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
కానీ సార్ ఇప్పుడు ఒంటరి మహిళ కదా సార్, ఒంటరి కదా, ఒంటరి.
ఉంటుంది మహిళనే ఇద్దాము కానీ డాడీతో ఉంటున్నారు కదా, డాడీతో
దాడితో ఉంటే ఇప్పుడు అయినా కూడా చూడండి ఎన్ని రోజులు అన్నీ ఉంటాం సార్ అట్లా.
ఫర్దర్గా ఏమి పెళ్లి చేయరా? పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్తుంది కాబట్టి అక్కడ ఇల్లు ఇస్తాం కానీ ఇక్కడ ఇల్లు ఇచ్చే రూల్ ఉండదు. మేము పెళ్లి చెయ్యము, ఇక్కడ కూడా జాగుందా?
జాగ్రత్త ఉంది సార్, చూస్తాం జాగ్రత్త.
చూస్తాం కాదు, ఇప్పుడు ఉంటే కట్టడానికి సిద్ధంగా ఉంటే రాస్తా. జాగా చూస్తామంటే శాంక్షన్ వచ్చిన తర్వాత జాగా కొరకు వెళ్తామంటే లేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఆమెకు జాగా ఇస్తున్నా. లేదంటే మీ పేరు ఎక్కడైనా భూమి ఉందా, పట్టా ల్యాండ్ ఉందా?
లేదు.
లేనప్పుడు మరి నేను రాసి ఏం చేయాలి? ఎక్కడ ఏడా కట్టుకుంటారు? శాంక్షన్ వచ్చిన తేడా ఏడా కట్టుకుంటారు?
రాజు ఉన్నాడు. అంజలి అంజలి
రాజు ఏం చేస్తాడమ్మా?
కూలి పని, కూలి పని.
కూలి పని చేస్తాడా?
బయటికి రండి అమ్మా, మీరు బయటికి రండి.
బయటికి రా.
ఇంకా ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా? గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు లేరు కదా?
ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు లేరు. ఓకే, మీకు వ్యవసాయ భూమి ఏమన్నా ఉందా?
లేదు సార్,
ఏది లేదు సార్,
2.5 ఎకరాల
మాకు ఏది లేదు.
ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు, ఇవ్వలేదు,
పొలం కానీ 5 ఎకరాల పెరడు కానీ ఏం లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు లేరు. సింగరేణి ఉద్యోగం కానీ రిటైర్ ఎంప్లాయీస్ కానీ ఎవరు లేరు.
ఇవ్వలేదు,
దళిత బంధు ఏమైనా బెనిఫిట్ అయింది ఇంతకుముందు?
మాకు లేదు సార్.
అలాంటి కూడా ఏం లేదు. జాయింట్ ఫ్యామిలీ కాదు, స్లాబ్ బిల్డింగ్ అయితే లేదు. సింగరేణి 4 వీలర్ ఏమైనా ఉందా?
4 వీలర్.
లేదు సార్.
కార్ కానీ జీపు కానీ
ఏది.
ఒక ఎక్సెల్ బండి ఉన్నది, ఎక్సెల్ బండి.
ట్రాక్టర్ కానీ? ఓకే, ఇది మీకు ఇల్లు ఇస్తే కట్టుకోవడానికి మీ సొంత జాగా ఉందా?
లేదు సార్, మేము
కొనుక్కొని కట్టుకున్నాం సార్.
జాగుందా?
జాబ్ ఉన్నది సార్.
జాగుంది సార్, వెనక
చాలా పైన అమ్మ కానీ మన జవాబంద్ అమలు చేసినా కానీ మన వారసత్వంతో నచ్చిన భూమి అయినా కావాలి. సింగరేణి ల్యాండ్కి ఇయర్ మీ సొంత భూమి
సింగరేణి కదా సార్,
సింగరేణి
ఉంది.
సొంతలే
సంతము.
రెండోది ఏంటంటే మీకు ఇల్లు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ప్రపోజ్ చేశారు, మేము వచ్చి ఎంక్వైరీకి వచ్చినాము. రేపు మేము శాంక్షన్ చేసిన తర్వాత మళ్ళా మేము కట్టము, మాకు ఆర్థిక స్తోమత లేదు అని అనద్దు.
అలాగే కట్టుకున్నాం సార్.
కంపల్సరీ స్టార్ట్ చేయాలా. స్టార్ట్ చేస్తే గవర్నమెంట్ నామ్స్ ప్రకారము కొంత అప్పు డబ్బులు జేబులోకి వెళ్ళి పెట్టి స్టార్ట్ చేయాలా. స్టార్ట్ చేసి బేస్మెంట్ లెవెల్కి వచ్చినాక 1,00,000 రూపాయలు ఇస్తుంది. ఆ 1,00,000 రూపాయలు తీసేసుకొని స్లాబ్ లెవెల్ తీసుకురావాలా. స్లాబ్ లెవెల్ తీసుకొచ్చినాక మళ్ళీ 1,00,000 రూపాయలు ఇస్తుంది. స్లాబ్ పడ్డ తర్వాత 2 లక్షలు ఇస్తుంది. మొత్తం లోపట బయట ప్లాస్టింగ్ చేసేసి, డోర్స్ విండోస్ పెట్టేసి, కరెంటు ఫిట్టింగ్ చేసేసి, బయట ఒక టాయిలెట్ కట్టుకొని ఇందిరమ్మ ఇల్లు కొరకు గవర్నమెంట్ ప్రతిపాదించిన కలర్లతో డిజైన్ తోని కలర్లు వేసిన తర్వాత లాస్ట్ కు 1,00,000 రూపాయలు ఇస్తారు. వీలైతే ఈ 5 లక్షలు సరిపోకపోతే మీరు ఒక 1 లక్ష 2 లక్షలు ఎక్కువ అయినా కానీ ఇంకొక బెడ్రూమ్ ఎక్స్ట్రా గవర్నమెంట్ ప్రకారం ఒక bedroom, hall, kitchen, toilet, bathroom కట్టుకోవాలి. కానీ మీ దగ్గర స్తోమత ఉంటే ఇంకొక 100 ఫీట్లు ఎక్కువ పెట్టుకొని, అంత 100 గజాలు ఎక్కువ పెట్టుకొని 2 bedrooms, hall, kitchen, compound wall, toilets, current fitting చేసుకోవాలి. అంటే మీకు స్తోమత ఉంటే. లేదు అంటే గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం ఒక బెడ్రూమ్, హాలు, కిచెన్. ఓకేనా? 5 సార్లు 4 సార్లు 5 లక్షలు వస్తాయి. ఓకేనా? కొడుకు ఎంత ఇస్తున్నావు ఇల్లు కట్టుకోవడానికి?
రెండు
2 గుంటల ఇంకా సాదా పైన రాసుకుంటే అయిపోయింది.
సార్.
నానా ఆస్తులు ఒకటే కొడుకు కదా.
నాకు
అమ్మో, 4 కోట్లు అంటే మరి 4 గుంటలు అంటే మరి
మనసుకోకుండా ఇచ్చే.
ఇది పాత బుక్లో మన 8 ఉంటుంది. ఇప్పుడు ఇల్లు మన 5 గుంటలు 4 లక్షలు.
మధ్యలో 4 గుంటలు ఉంది. ఇప్పుడు 4 కొడుకులు అంటున్నావు కదా, ఈయనకి ఎంత ఇస్తావు? ఇంకా మిగతా ముగ్గురు, ఈయన పెద్దోడా చిన్నోడా?
మూడో అందరికి ఒక్కంత, అందరికి ఒక్కంత సార్.
మూడు. ఇంకిద్దరు పెద్దోళ్ళు ఏం చేస్తారు? అందరికి సమానం ఇస్తావు, ఎవరికి అన్యాయం చేయవు. మరి వాళ్ళకి సమానం సమానం 8 గుంటలు, మనిషికి 2 గుంటలు ఇస్తే మరి నీకు ఇది సరిపోదా?
నాకు ఇల్లు సంతోషం ఆడుతూనే ఉంటుంది.
అదా వాళ్ళతో ఉంటా ఉంటావా? తల్లిదండ్రులు చదువుకుంటారా?
ఉంది సార్, చదువుకున్నాం సార్, మంచిగా చదువుకున్నాం సార్.
మంచిగా చదువుకోవాలా మరి? రైట్.
అదే మా విలేజ్లో కూడా అడిగాను సార్, మా నాన్న ఎంత మంచిగా చూసుకుంటాము.
అదే మరి ఎప్పుడు కానీ తల్లిదండ్రులను దైవాల్లాగా భావించాలా?
ఎందుకంటే మాకు ఉన్న లేకున్నా కూడా మా నాన్న అయితే అంటే
ఏమంటుండు మీ ముందర అందరికి సమానంగా ఇస్తా అంటుండ్రు, ఒకళ్ళకి ఎక్కువ వాళ్ళకి తక్కువ అంటలేడు.
అవునవును, అందరూ కూడా సమానంగా చూస్తాడు.
రైట్, కరెక్ట్, మంచి పద్ధతి.
అదే ఇల్లు విషయంలో మాత్రం బరాబర్ సార్.
ఎక్కువ తక్కువ అయితే గజాబడి గుద్దుతారు మరి అర్జుడు. ఎక్కువ తక్కువ ఇస్తే.
పిల్లలు మంచిగా చూసుకోవాలా నువ్వు, వాళ్ళు మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు.
ఉంటే ఇక డైరెక్ట్ శాంక్షన్ చేస్తారు.
ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
ఇల్లు కట్టుకోవడానికి గుంట సరిపోతుంది.
పేరు చెప్పు బిడ్డ, బాబు నెంబర్ చెప్పు.
సరే సరే, ఫోన్ నెంబర్ చెప్పు.
ఇక్కడ అక్కడ పెరడు ఉంటుంది కదా సార్, ఇక్కడ పెరట్లో కూడా కట్టుకోవచ్చు కదా.
లేదయ్యా, మాకు లేదు, పెరలు లేవు, పెంటలేవు, ఉన్నాయి పెరలు లేవు.
ఇక్కడ ఈ సుమారులో పెరట్లు లేవన్నా, లేవు. చుప్పరపల్లి ఉంటాయి.
మీకు సెలక్షన్ అయిందమ్మా, ఇల్లు ప్రపోజ్ చేసారు మీ ఇందిరమ్మ కమిటీ. సింగరేణి వాళ్ళు ఎట్లా ఇస్తారు? నువ్వు మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారు కానీ రేకుల షెడ్ వేసుకుంటే ఇస్తారు. స్లాబ్ బిల్డింగ్ కట్టుకోవడానికి వాళ్ళు పర్మిషన్ ఇయ్యరు. ఓకేనా? రేకుల షెడ్ వేసుకుంటే నేను ఒప్పుకోను.
హలో
నేను స్లాబ్ కట్టుకుంటేనే పైసలు ఇస్తాను. స్లాబ్ కట్టుకుంటే అంటే సింగరేణి వాళ్ళు ఒప్పుకోరు.
అర్థమైందా? నువ్వు రేకుల షెడ్ వేసుకుంటే సింగరేణి వాళ్ళు ఒప్పుకుంటారు, కానీ నేను పైసలు ఇవ్వ. స్లాబ్ కట్టుకుంటా అంటే సింగరేణి వాళ్ళు ఒప్పుకోరు.
ఇది సార్ రూల్.
మా రూల్ అది. మా రూల్ పక్కకెట్టి పని చేయము. మా జేబులోకి ఇస్తలేము, మా ఇంట్లోకి ఇస్తలేము.
ఏం పేరు?
సరే సార్, మీరు
నీకు ఇస్తా నచ్చినా కానీ నీకు జాగుంటే చెప్పు, రాసుకో.
అసలు నాకు అది ఆమెకు బుక్ ఉంది కదా, పెన్షన్ బుక్ ఉంటుంది కదా సార్, బుక్
అట్లా ఇయ్యరు, అట్లా ఇయ్యరు. కాదమ్మా, అట్లా ఇచ్చే రూల్ లేదమ్మా.
గతాన్ని ఇస్తే మనం ఏం
పెన్షన్ ఐడి నెంబర్ నాకు పెట్టండి.
ఆ జేబులోకి వెళ్ళి
చేస్తాం సార్? అప్పుడు లేదు,
ఆధార్ కార్డు పెట్టండి, అమ్మది ఆధార్ కార్డు, పెన్షన్ ఐడి నెంబర్ పెట్టండి.
ఇస్తలేదమ్మా, నా ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేను. నీకు ఇల్లు వచ్చింది కానీ జాగా చూపించి ఇస్తా, ఓకేనా?
1650 అని ఉంటుంది చూడండి ఒకటి,
ఎందుకంటే నీకు వేరే వ్యవసాయ భూములు లేవు, వేరే
1650
ఏం లేవు సార్.
మీకు ఇంట్లో సంపాదన చేసే వాళ్ళు ఎంప్లాయీస్ లేరు, ఇవ్వచ్చు.
అని ఉంటుంది. ప్లస్ ఆమె రేషన్ కార్డు నెంబర్ నాకు పెట్టండి, చూసి చెప్తా.
కానీ రూల్ ప్రకారం నీకు జాగా లేదు. జాగా లేని వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చే రూల్ వస్తుంది.
సరే, ఆధార్ కార్డు పెట్టేసాను.
కానీ
రాజు పేరునా ఉన్నాడు, అంజలి. అంజలి పేరు
రాజు ఏం చేస్తాడమ్మా?
కూలి పని.
కూలి పని చేస్తాడా?
కూలి పని.
బయటికి రండి అమ్మా, మీరు బయటికి రండి.
బయటికి రా.
ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా? గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు లేరు కదా?
ఇవ్వలేదు సార్.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు లేరు.
ఇవ్వలేదు.
ఓకే. మీకు వ్యవసాయ భూమి ఏమన్నా ఉందా?
లేదు సార్,
ఏది లేదు సార్.
2.5 ఎకరాల
మాకు ఏది లేదు,
ఏది లేదు.
పొలం కానీ, 5 ఎకరాల పెరడు కానీ ఏం లేదు.
ఏది లేదు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు లేరు.
ఏది లేదు. ఇవ్వలేదు.
సింగరేణి ఉద్యోగం కానీ, రిటైర్ ఎంప్లాయీస్ కానీ ఎవరు లేరు.
ఇవ్వలేదు.
లేదు సార్,
దళిత బంధు ఏమైనా బెనిఫిట్ అయింది ఇంతకుముందు?
మాకు లేదు సార్,
అలాంటి కూడా ఏం లేదు. జాయింట్ ఫ్యామిలీ కాదు. స్లాబ్ బిల్డింగ్ అయితే లేదు. సింగరేణి ఫోర్ వీలర్ ఏమైనా ఉందా?
ఫోర్ వీలర్
లేదు సార్.
కార్ కానీ, జీపు కానీ, ట్రాక్టర్ కానీ?
ఒక ఎక్సెల్ బండి ఉన్నది, ఎక్సెల్ బండి
ఓకే. ఇది మీకు ఇల్లు ఇస్తే కట్టుకోవడానికి మీకు సొంత జాగుందా?
లేదు సార్. మేము సొంతంగా కొనుక్కొని కట్టుకున్నాం సార్.
సార్
జాగుందా?
జాబ్ ఉంది సార్,
జాగుంది సార్, వెనక దగ్గర.
చాలా పైన కానీ మన జవాబంద్ అమలు చేసినా కానీ మన వారసత్వంతో నచ్చిన భూమి అయినా కావాలి. సింగరేణి ల్యాండ్కి ఇయర్ మీ సొంత భూమి
సింగరేణి కదా సార్,
సిగరెట్
ఉంది.
సొంతమే
కనుక.
రెండోది ఏంటంటే మీకు ఇల్లు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ప్రపోజ్ చేశారు, మేము వచ్చి ఎంక్వైరీకి వచ్చాము. రేపు మేము శాంక్షన్ చేసిన తర్వాత మళ్ళా మేము కట్టము, మాకు ఆర్థిక స్తోమత లేదు అని అనద్దు.
ఆనందం సార్, కట్టుకుంటాం సార్.
కంపల్సరీ స్టార్ట్ చేయాలా. స్టార్ట్ చేస్తే గవర్నమెంట్ నామ్స్ ప్రకారము కొంచెం డబ్బులు జేబులోకి వెళ్ళి పెట్టి స్టార్ట్ చేయాలా. స్టార్ట్ చేసి బేస్మెంట్ లెవెల్కి వచ్చినాక 1,00,000 రూపాయలు ఇస్తుంది. ఆ 1,00,000 రూపాయలు తీసేసుకొని స్లాబ్ లెవెల్ తీసుకురావాలా. స్లాబ్ లెవెల్ తీసుకొచ్చినాక మళ్ళీ 1,00,000 రూపాయలు ఇస్తుంది. స్లాబ్ పడ్డ తర్వాత 2 లక్షలు ఇస్తుంది. మొత్తం లోపల బయట ప్లాస్టింగ్ చేసేసి, డోర్స్ విండోస్ పెట్టేసి, కరెంటు ఫిట్టింగ్ చేసేసి, బయట ఒక టాయిలెట్ కట్టుకొని ఇందిరమ్మ ఇల్లు కొరకు గవర్నమెంట్ ప్రతిపాదించిన కలర్లతో డిజైన్తో కలర్లు వేసిన తర్వాత లాస్ట్కు 1,00,000 రూపాయలు ఇస్తారు. వీలైతే ఈ 5 లక్షలు సరిపోకపోతే మీరు ఒక 1 లక్ష 2 లక్షలు ఎక్కువ అయినా కానీ ఇంకొక బెడ్రూమ్ ఎక్స్ట్రా గవర్నమెంట్ ప్రకారం ఒక bedroom, hall, kitchen, toilet, bathroom కట్టుకోవాలి. కానీ మీ దగ్గర స్తోమత ఉంటే ఇంకొక 100 ఫీట్లు ఎక్కువ పెట్టుకొని, అంత 100 గజాలు ఎక్కువ పెట్టుకొని 2 bedrooms, hall, kitchen, compound wall, toilets, current fitting చేసుకోవాలి. అంటే మీకు స్తోమత ఉంటే. లేదు అంటే గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం ఒక బెడ్రూమ్, హాలు, కిచెన్. ఓకేనా? 5 సార్లు 4 సార్లు 5 లక్షలు వస్తుంది. ఓకేనా?
లేదంటే మీ పేరు ఎక్కడైనా భూమి ఉందా? పట్టా ల్యాండ్ ఉందా? లేనప్పుడు మరి నేను రాసి ఏం చేయాలి? ఎక్కడ ఏడా కట్టుకుంటావు? శాంక్షన్ వచ్చింది తెలియదు కదా.
సార్.
కొడుకు ఎంత ఇస్తున్నావు ఇల్లు కట్టుకోవడానికి?
రెండు రెండు
2 గుంటలా? ఇంకా సాధారణ రాసుకుంటే నానా ఆస్తులు ఒకటే కొడుకు కదా.
సార్.
నాకు నలుగురు.
అమ్మో, నలుగురు కొడుకులు అంటే మరి 4 గుంటలు అంటే మరి
అనుకోకుండా ఇచ్చే.
ఇది పాత బుక్లో మన 8 ఉంటుంది. ఇప్పుడు ఇల్లు మన 5 గుంటలు 4 లక్షలు.
మధ్యలో 4 గుంటలు ఉంది. ఇప్పుడు నలుగురు కొడుకులు అంటున్నావు కదా, ఈయనకి ఎంత ఇస్తావు? ఇంకా మిగతా ముగ్గురు ఈయన పెద్దోడా చిన్నోడా?
మూడో అందరు కొక్కంతే, అందరు కొక్కంతే సార్.
మూడు. ఇంకిద్దరు పెద్దోళ్ళు ఏం చేస్తారు? అందరికి సమానం ఇస్తావు, ఎవరికి అన్యాయం చేయవు. మరి వాళ్ళకి సమానం సమానం 8 గుంటలు, మనిషికి 2 గుంటలు ఇస్తే మరి నీకు ఇది సరిపోదా?
నాకు ఇల్లు సంతోషం ఆలోచన ఉంటుంది.
అదా వాళ్ళతో ఉంటా ఉంటావా? తల్లిదండ్రులు చదువుకుంటారా?
ఉంటా సార్, సాదుకున్నాం సార్, మంచిగా సాదుకున్నాం సార్.
మంచిగా చదువుకోవాలా మరి? రైట్.
అదే మా విలేజ్లో కూడా అడిగాను సార్, మా నాన్న ఎంత మంచిగా చూసుకుంటాము.
అదే మరి ఎప్పుడు కానీ తల్లిదండ్రులను దైవాల్లాగా భావించాలా?
ఎందుకంటే మాకు ఉన్న లేకున్నా కూడా మా నాన్న అయితే అంటే
ఏమంటుండు మీ ముందర అందరికి సామాన్యంగా ఇస్తా అంటుండు, ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళకి తక్కువ అంటలేడు.
అవునవును, అందరూ కూడా సమానంగా చూస్తాడు.
రైట్, కరెక్ట్, మంచి పద్ధతి.
అదే మాత్రం బరాబర్ సార్.
ఎక్కువ తక్కువ అయితే గడగడ గుద్దుతారు మరి అర్జుడు. ఎక్కువ తక్కువ అయితే.
పిల్లలు మంచిగా చూసుకోవాలా నువ్వు, వాళ్ళు మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు.